Welcome to common news. Andhra Pradesh స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు, వీరవల్లి శ్రీనివాస్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 34% 1994 నుండి అమల్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలంటేనే కులాల కుంపటి అనేది సాధారణంగా ఉండే అభిప్రాయం. కానీ ఆ కులాల్లో కూడా కొందరికి అవకాశం దక్కడం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అత్యధిక సంఖ్యలో ఉన్న కులాలకు, అందులోనూ వెనుకబడిన కులాలకు అవకాశాలు తగిన మోతాదులో దక్కడం లేదనేది 7 దశాబ్దాల రాజకీయ చరిత్ర చెబుతుంది. ఆంధ్రప్రదేశ్ జనాభాలో కులాల ప్రాతిపదికన మండల కమిషన్ నివేదిక ఆధారంగా 52% పైగా బీసీ కులాలు ఉన్నాయి. కానీ 2005 నాటికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 93 కులాలు మాత్రమే ఈ బీసీ జాబితాలో ఉన్నాయి. అప్పుడు రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రంగాల్లో 25%, స్థానిక సంస్థల రిజర్వేషన్లు 34%గా అమల్లో ఉన్నాయి. కానీ 2005 తర్వాత 93 కులాలుగా ఉన్నటువంటి బీసీ కులాలకు అదనంగా మరో 47 కులాలు బీసీ అర్హత లేని కులాలను బీసీ జాబితాలో చేర్చారు. కానీ దానికి అనుగుణంగా బీసీ రిజర్వేషన్లు మాత్రం పెంచడం జరగలేదు. అందులో ఏ కేటగిరీలో 54, బి కేటగిరీలో 28, సి కేటగిరీలో 1, డి కేటగిరీలో 47, అదనంగా ఈ అనే గ్రూపును ఏర్పాటు చేసి 14 ముస్లిం కులాలను రిజర్వేషన్లు కల్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1994 నుండి 2013 వరకు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 34% రిజర్వేషన్లు అమలు చేశారు. అయితే 2014 తర్వాత రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగినటువంటి 2018లో జరిగినటువంటి స్థానిక సంస్థల్లో 34% నుండి సుప్రీంకోర్టు షాకును చూపించి 34%గా ఉన్నటువంటి రిజర్వేషన్లను 34% నుండి 24.5% రిజర్వేషన్లకు కుదించడం జరిగింది. దీని ఫలితంగా 2018 తర్వాత జరిగిన ఎన్నికలలో ఉభయ రాష్ట్రాల్లో దాదాపు ఒక్కో రాష్ట్రంలో, అంటే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి, అదేవిధంగా వార్డు కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ ఎవరైతే ఉన్నారో వీరు దాదాపు 16,000 పదవులు మనం కోల్పోవడం జరిగింది. అంటే ఈ ప్రభుత్వాలు బీసీ ప్రభుత్వాలను చెప్తున్నప్పటికీ బీసీలను మాత్రం అణగదొక్కే ప్రయత్నంలో భాగంగానే సుప్రీంకోర్టు కేసు ఆధారంగా చేసుకుని ఆ సాకు చూపించి బీసీలు రిజర్వేషన్ తగ్గించడం అనేది వాస్తవం.
కేవలం బీసీలకు రిజర్వేషన్లు చట్టసభల్లో కూడా కల్పించాలని మనం ఎన్నో ఏళ్ల నుండి మనం పోరాటం చేస్తున్నప్పటికీ కొద్దో గొప్ప ఉన్నటువంటి స్థానిక సంస్థ రిజర్వేషన్లు కూడా 34% నుండి 24.5%కి తగ్గించడం అనేది దురదృష్టకరం. దీనిని మన బీసీ సంఘాలు, బీసీ ప్రజాప్రతినిధులు, బీసీ కార్యకర్తలు కూడా దీనిని పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ ప్రజాప్రతినిధులు కూడా ఎవరైతే చట్టసభల్లో ఉన్నారో వారు కూడా గలమెత్తవలసిన అవసరం ఉంది. కానీ ఇప్పటి వరకు ఉన్న లోక్సభలో కానీ శాసనసభలో కానీ ఉన్నటువంటి బీసీ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా స్థానిక సంస్థల రిజర్వేషన్ల మీద ఇప్పటి వరకు గలమెత్తకపోవడం అనేది మన దురదృష్టకరం. బీసీల పేరు చెప్పుకుని బీసీ ఓట్లతో గెలిచి బీసీల కార్డు మీద గెలిచినటువంటి ఈ బీసీ ప్రజాప్రతినిధులు ఎన్నికలైన తర్వాత బీసీలను ఈ బీసీలు అనగదొక్కుతున్నది అనేది యథార్థం. కనుక రాబోయే స్థానిక సంస్థల్లో బీసీలకు 24.5% నుండి 34%కి పెంచే విధంగా మనందరం కూడా ఉద్యమించవలసిన అవసరం ఉంది. మన సోదర రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 42% బీసీలకు రిజర్వేషన్, స్థానిక సంస్థల్లో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించి 42% కల్పించిన తర్వాతే మేము స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని దృఢ నిశ్చయంతో తెలంగాణ రాష్ట్రంలో కులగణన కూడా చేపట్టడం జరిగింది. అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్లో కూడా 24.5% నుండి 34% కాకుండా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ కల్పిస్తా ఉంటున్నారో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా 42% రిజర్వేషన్ కల్పించాలని ఒక ఉమ్మడి ఐక్య వేదిక ద్వారా కూడా బీసీలంతా ఉద్యమించవలసిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో బీసీ చైతన్య వేదిక ఆధ్వర్యంలో కూడా ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లో కూడా ఈ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అనే అంశం మీద మరింత ఎత్తున ఉద్యమం చేపట్టడానికి బీసీ చైతన్య వేదిక సన్నద్ధమవుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలను, కుల సంఘాలను కూడా కలుపుకొని ఒక ఐక్య వేదికగా, ఐక్య ఫ్రంట్గా ఏర్పడి ఈ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను 42% పొందడానికి ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉద్యమించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనందరం గుర్తించవలసిన అవసరం ఉంది.